హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ ట్రిప్ నేను చెప్పే ఈ ట్రిప్ అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది చాలా బాగా. బ్లౌజులు చాలామందికి షోలర్ భుజం మీద ఉండకుండా ముందుకు జారిపోతుంది, వెనక పార్ట్ అయితే పైకి లాక్కొచ్చేస్తుంది, ముందు పార్ట్ కిందకి దిగిపోయి షోల్డర్ అయితే భుజం మీద ఉండదు. అలాంటి వాళ్ళ కోసం చాలామందికి అయితే చూస్తూనే ఉంటాను నేనైతే. నా దగ్గరకు వచ్చే కస్టమర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా అలాంటి ప్రాబ్లంతో వచ్చేవాళ్ళే. వాళ్ళైతే వాళ్ళ కోసం అయితే నేనైతే ఇలా కట్ చేస్తాను చూడండి. ఈ కటింగ్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియో మాత్రం ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, ఇంకొంచెం రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఇంకొంతమందికి తెలియని వాళ్ళకి. కటింగ్ అయితే చూడండి, హెచ్చు తగ్గులు అయితే కట్ చేసేసుకొని కొన్ని మార్పులే చేస్తామన్నమాట. షోలర్ భుజం మీదే ఉండడానికి ఆ హెచ్చు తగ్గులన్నీ కట్ చేసుకున్న తర్వాత నడుము లెంత్ ఎంత ఉందో చూసుకొని ఒక ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఖర్చులతో పట్టుకొని సేమ్ బ్లౌజ్ అంతా ఎప్పట్లాగే కటింగ్ అయితే ఉంటుంది. షోలర్ దగ్గర నుంచి నడుము దగ్గరకు పట్టుకొని ఐదు ఇంచులు అయితే పెట్టేయండి బ్లౌజ్కి. ఈ సైజు బ్లౌజ్కి, ఇది ముప్పై ఆరు సైజు బ్లౌజు, ఐదు ఇంచులు సరిపోతుంది. రెండు ఇంచులు మెడ నెక్కు, మూడు ఇంచులు షోలరు, ఆరు ఇంచులు సంక డౌను. అక్కడ పలక మా పలక షేప్లో గీసేసుకొని చక్కగా అయితే గీసేసుకోండి. మనకి వెనక నడుము నెక్కు అదిగో ఎంత ఉందో చూసుకొని కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోండి. ఖర్చు తక్కువ ఉంటే ఇబ్బంది పడతారు, ఎక్కువ ఉన్నా కట్ చేసుకోవచ్చు, కానీ తక్కువ ఉంటే చాలా బాధపడతారు, బ్లౌజ్ అంతా పాడైపోతుంది. అక్కడికి అక్కడికి కరెక్ట్గా ఆడుకోవచ్చుద్ది. కొంచెం లూజ్ పెట్టమన్నారు వాళ్ళు. నడుము ఎంత ఉందో ఈ ఈపు చూసి ఖర్చులతోటి కొంచెం యాడ్ చేసుకొని పెట్టేసుకోండి గుర్తు. రెండు బావించి కింద నెక్కు, పైన రెండించులు, దానికి స్ట్రైట్గా లైన్ వేసుకొని ఒక రౌండ్ చేసేసుకోండి. ఈ ఈ రకంగా కనుక కట్ చేస్తే మీకు షోలరు ముందుకు జారిపోయే అవకాశమే ఉండదు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది మీకు. మెడ నెక్కు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు సంక రౌండ్ చూడండి ఎలా తీస్తున్నానో. కరువు స్కేల్ తోటి అట్లా రౌండ్గా తీసేసుకోండి. అట్లా కానీ తీస్తే వెనక ఎక్కడ ముడతలు రాకుండా కరెక్ట్గా ఉంటాయి. పైన ఒక ఇంచుకి పావించికి ఖర్చుల కోసం మార్క్ అయితే చేసుకొని మనకిచ్చిన అది బ్లౌజ్ కరెక్ట్గా ఉందో లేదో చూసేసుకోవాలి. అదైతే కరెక్ట్గా సరిపోయింది దీనికి. ఇది ఇవి రెండు బ్లౌజులు, ఒకటి కాదు రెండు అయితే ఒకేసారి అయితే కట్ చేసేస్తున్నాను. ఒక్కొక్కటి చేయడం లేట్ అయిపోతుంది కాబట్టి రెండున్నా మూడున్నా ఒకేసారి అయితే కటింగ్ అయితే చేస్తాను, నాకు అలవాటు అయిపోయింది. వెనక నెక్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ ఏంటంటే ఒక బ్లౌజ్ ఏమో హాఫ్ బుట్ట హ్యాండ్స్, ఒక బ్లౌజ్ ఏమో ఫుల్ హ్యాండ్స్ పప్ హ్యాండ్స్ అన్నమాట. రెండు వేరు వేరు కాబట్టి విడదీసి రెండు వేరువేరుగా కట్ చేసుకోవాలి. ఒకటి ఫుల్ ఒకటి హాఫ్ కాబట్టి ఒకటేమో పప్ హ్యాండ్స్, ఒకటి బుట్ట హ్యాండ్స్, అందుకని మార్చి కట్ చేస్తున్నాను అన్నమాట నేను. అక్కడ ఆ బ్లౌజు హ్యాండ్ ఎంత ఉందో దానంత దీనికైతే అతుకులు వస్తాయి, బుట్ట బుట్ట పెట్టాలి కాబట్టి. ఇది హాఫ్ హ్యాండ్స్ బ్లౌజు. అక్కడైతే ఒక గుర్తు పెట్టేసుకొని తరువు తీసేసుకోండి. తరువు తీసిన కళ్ళి ఒక గుర్తు పెట్టుకోండి గుర్తు కోసం. ఇప్పుడు ఇంకో బ్లౌజ్ వచ్చేసి పప్ హ్యాండ్స్ అన్నమాట. Full hands, puff hands. ఒక పిన్ను పెట్టేసుకోండి కదలకుండా. హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేసుకోండి. తర్వాత అది హాఫ్ హ్యాండ్స్ బ్లౌజ్ కదా, ఇది ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ కదా, వాళ్ళకి ఎంత పొడవు కావాలో మనం ముందే అడుగుతామన్నమాట. తనైతే తొమ్మిది ఇంచులు పెట్టమంది. ఇప్పుడు ఖర్చులతోటి మనం పది ఇంచులు పెడతామన్నమాట. పది ఇంచులు పెట్టేసి సంక డౌన్ మూడు బావు ఇంచులు డౌన్ చేస్తాం. ఆ సైజు బ్లౌజ్కి మూడు బావు ఇంచులు డౌన్ చేసి అక్కడ పప్పు హ్యాండ్స్ రావాలి కదా, రెండు ఇంచులకి ఒక ఇంచి, ఒకటి ఇంచున్నర మందానికి రెండు ఇంచులు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలన్నమాట. అక్కడ బుట్ట రావాలి అంటే అక్కడ గుర్తు పెట్టుకోండి, అక్కడ దాకా కుచ్చుకొని అక్కడ ఒక గుర్తు పెట్టుకోండి. మళ్ళీ ఫ్రంట్ పార్టు తరుగు కోసం ఒక గుర్తు అన్నమాట. ఇది టిచ్చింగ్ కూడా చూపిస్తాను చూడండి, అర్థమవుతుంది మంచిగా మీకు ఫినిషింగు. ఇప్పుడు నేను ఎలా వేస్తున్నానో చూడండి. ఇలా కనుక వేస్తే అసలు షోలర్ జారే అవకాశమే ఉండదు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
మనకి హ్యాండ్స్ తీసిన కళ్ళి ఉక్సులు పట్టి రావాలన్నమాట. నడుం కళ్ళి ఎటు వేస్తున్నానో చూడండి, అర్థమవుతుంది. మనకి ఎక్కువగా సాగిపోవడం వల్ల ముందుకు షోలర్ జారిపోతూ ఉంటుంది. నేనైతే అందుకని చెప్పేసి ఇలా కట్ చేస్తాను. నా దగ్గర కుట్టించుకున్న వాళ్ళు ఎవరు కూడా షోలర్ జారిపోతుంది అక్క అంటే జారిపోవడం వేరు, ముందుకి వచ్చేయడం వేరు అనమాట. లూజ్ అయి జారడం వేరు, ముందుకు రావడం వేరు. కరెక్ట్గా భుజం మీదే ఉంటుంది షోలరు. ఫ్రంట్ పార్ట్కి పైన ఖర్చులతోటి ఫ్రంట్ పార్ట్కి టాకాల దగ్గర నుంచి అక్కడికి ఒక గుర్తు, షేప్ పట్టీ దగ్గరకు అక్కడికి ఒక గుర్తు. ముందు పార్ట్ మెడ నెక్ వచ్చేసి మనకి అక్కడ కొలత పెట్టేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే తీసుకొని గుర్తులు పెట్టుకోవచ్చు. షేప్ బల్టీ కాడ నుంచి అక్కడ ఉక్సులు పట్టి కాడ దాకా అనమాట. ఈ మూడు గుర్తులు చాలు. ఈమెకి కొంచెం షెస్ట్ ఎక్కువ అనమాట, చిన్నపిల్ల తల్లి, అందుకని చెప్పేసి కొంచెం కిందకి ఎక్కువ దిగిద్ది అనమాట. కప్పు సైజు పొడవు ఎక్కువగా రావాలి కాబట్టి. సేమ్ ఇంకా వెనక పార్ట్ ఎలా ఉందో అలాగే కట్ చేస్తూ సైడ్ వచ్చేసరికి హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెంచుకోవాలి. హాఫ్ ముప్పావు ఇంచి పెంచుకున్న పర్లా, మనం డాక్టర్ల కోసం కొంచెం ఎక్కువగా పెడతాం కాబట్టి ఇది కొంచెం పెద్ద సైజు బ్లౌజు, అట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే అక్కడ ముప్పావు ఇంచు పెట్టాను అనమాట ఎక్స్ట్రా. కరెక్ట్గా అలాగ వచ్చేసిద్ది. అక్కడ ఏదన్నా కొంచెం తక్కువగా అనిపిస్తే మళ్ళీ తీసుకొని కొంచెం కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకు బ్లౌజ్ ఉంది కాబట్టి పెట్టేసి కట్ చేసుకోవచ్చు టాకాలు. కాదు అనుకుంటే రెండు ముప్పావు ఇంచులకి అవుట్ సైడ్ ఉక్సులు పట్టి మెయిన్ డాట్ కల్లి రెండున్నర ఇంచులు సరిపోతుంది. అక్కడ రెండు డాట్లు పెట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్ తరుగు తీయండి. ముందు పావు ఇంచు సరిపోతుంది. కొంతమందికి వచ్చేసి సంక దగ్గర తరుగు ఉంటుందన్నమాట ఎక్కువగా, వాళ్ళకైతే కొంచెం ఎక్కువ తీయాలి. మనం అది గమనించుకోవాలి. కస్టమర్లను చూడగానే మనకు అర్థమైపోవాలి బ్లౌజ్ని ఏం చేయాలి, ఎలా కుట్టాలి అని. అయ్యో మూడు డాట్లు అయితే అలా వస్తాయి షేప్ కప్పు కరెక్ట్గా రావడానికి. రెండు బ్లౌజులు కదా నీట్గా రావాలని చెప్పేసి నేనైతే రఫ్ చేశాను అనమాట. కింద గుర్తులు పడతాయి కింద బ్లౌజుకి కూడా. అలా రఫ్ చేసుకుంటే ఎన్ని బ్లౌజులైనా కానీ కరెక్ట్గా అన్నీ ఒకేలా అయితే వస్తాయి.
ఇప్పుడు ఇంకా ఒరిజినల్ బ్లౌజ్ అయితే వేసాను చూడండి. మనకు ముందు సరిపోతుందో లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ముందు దీనికి బార్డర్ వచ్చింది కాబట్టి హ్యాండ్స్ తీసుకోండి. అటు ఇటు కొంచెం ఎక్కువ ఉంది కదా, స్ట్రైట్గా కనుక కట్ చేస్తే మనకి పఫ్ హ్యాండ్స్ కదా, కొంచెం క్లాత్ ఎక్కువ కావాలి. అప్పుడు ఆ క్లాత్ అక్కడ యాడ్ చేసుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు ఇంకా బ్యాక్ పార్ట్ వేసేయాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వేసి సరిపోతుందో లేదో చూసుకొని, ఇదైతే కొంచెం పెద్ద సైజు బ్లౌజే కాబట్టి ఖచ్చితంగా సరిపోద్ది. చిన్న సైజు బ్లౌజులు అయితే ముందే చెక్ చేసుకోవాలి సరిపోతాయో లేదో అని. కొంచెం ఎక్స్ట్రా కనుక కట్ చేసుకున్నాం అనుకోండి, మనం జాయిన్ చేసేటప్పుడు బాగా ఫాస్ట్గా జాయిన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, ఎంత ఫాస్ట్గా అయిపోతుందో మీరే చూడండి. బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను. కొంచెం ఎక్కువగా కట్ చేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే జాయిన్ చేసేసుకోవచ్చు. ఒక బ్లౌజ్ ఇది. ఇంకో బ్లౌజ్ వచ్చేసి హాఫ్ హాఫ్ బుట్ట హ్యాండ్స్ అన్నమాట. హాఫ్ బుట్ట హ్యాండ్స్ బ్లౌజు. అన్నీ ఒకేలా అయితే వేసుకోకూడదు కటింగు, లైనింగ్లు మాత్రమే. అది కూడా నేను చూపించాను కదా, ఒక్కోటి ఒక్కోలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు వేస్తే రెండు హ్యాండ్స్ మాత్రమే మార్చాం, మిగిలినవన్నీ సేమ్. తను వాళ్ళ ఊర్లో అయితే వంద రూపాయలకే బ్లౌజ్ కుడతారంట, కానీ పక్క ఊరు నుండి మన ఊరు వస్తుంది తను. తనకి ఫినిషింగ్ ఎక్కడా కుదరట్లేదని చాలా బాధపడుతూ మన దగ్గరకు అయితే వచ్చింది. షోలర్ మెయిన్ ఇంపార్టెంట్ షోలరు చాలామందికి నేను చూస్తూనే ఉంటాను. మనం టైలరింగ్ చేస్తాం కాబట్టి మనకి బ్లౌజులు ఎవరు ఎలా ఉన్నాయని చూస్తుంటాం అన్నమాట. ఎవరికి కూడా షోలర్ భుజం మీద ఉండదు నైంటీ పర్సెంట్. ఇంకా వెనక పార్ట్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ ఎక్కువగా కట్ చేసుకోండి, ఎందుకంటే బుట్ట హ్యాండ్స్ పెట్టాలి. శారీలో క్లాత్ అయితే క్రాస్గా వచ్చేసింది శారీ, అందుకే కొంచెం క్లాత్ శారీలోది వచ్చేసింది. కానీ తను లావుగా ఉంటుంది కాబట్టి తప్పదు కట్ చేయాలి. అందులో ఈ క్లాతే బుట్ట హ్యాండ్స్కి యాడ్ చేయాలన్నమాట కింద బార్డర్కి. వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ ఇవ్వండి, ఇంకొంతమందికి రీచ్ అయ్యే.